October 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వన్యప్రాణి వారోత్సవాలను పురస్కరించుకొని అటవీ సంపద ఆవశ్యకత, వన్యప్రాణుల సంరక్షణపై విద్యార్థుల్లో అవగాహన పెంచేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ పలు పోటీలను నిర్వహిస్తోంది. వన్యప్రాణుల సంరక్షణపై వ్యాసరచన, భారతదేశంలో వన్యప్రాణుల సంరక్షణ ప్రయత్నాలపై వక్తృత్వం, వన్యప్రాణుల క్విజ్, భారతదేశ వన్యప్రాణులపై పెయింటింగ్ వంటి అంశాలపై విద్యార్థులకు పోటీలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో ఆదివారం మంగళగిరి పాత బస్టాండ్ నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఆ అంశాలపై పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. తమలోని నైపుణ్యాలను వెలికి తీసేలా పెయింటింగ్ పోటీల్లో విద్యార్థినులు అద్భుతమైన చిత్రాలను ఆవిష్కరించారు. అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం మంగళగిరి ఆటోనగర్లో గల అరణ్య భవన్లో డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ విద్యార్థిని విద్యార్థులతో ఆత్మీయ సమావేశం ఉంటుందని సమాచారం. అలాగే తమ విద్యా సంస్థల నుంచి 25 మంది విద్యార్థిని విద్యార్థులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నట్లు అరవింద విద్యా సంస్థల డైరెక్టర్ బి ఇంద్రాణి తెలిపారు.
వన్యప్రాణి వారోత్సవాల సందర్భంగా వివిధ పోటీల్లో పాల్గొన్న అరవింద మోడల్ స్కూల్ విద్యార్థులు Mangalagiri Times తో తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
నా పేరు జి తేజ్ ప్రమోద్. నేను అరవింద మోడల్ స్కూల్లో 10th class విద్యార్థిని. ఇవాళ ఇక్కడ అటవీ శాఖ మంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా నిర్వహిస్తున్న ఒక వారం పాటు నిర్వహిస్తున్న అటవీ మహోత్సవాలకు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో పాల్గొనటానికి వచ్చాము. రేపు వారు ఇక్కడ మంగళగిరిలోని అరణ్య భవన్లో విచ్చేసి ఈ కార్యక్రమాల్లో గెలుపొందిన విద్యార్థులకు ప్రైజెస్, పురస్కారాలు ఇస్తారు. ఇక్కడ మొత్తం 4 కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, క్విజ్ మరియు పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతోంది. మనకి ఈ అడవులు ఎంతో ముఖ్యమైనవి. అందుకని ఈ అడవుల మీద పిల్లలకి అందరికీ అవగాహన కల్పించడానికి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు మరియు అటవీ శాఖ మంత్రులు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో పాల్గొనటం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. పెరుగుతున్న జనాభా మరియు ఆధునిక టెక్నాలజీల వల్ల ఈ విశ్వం ఎంతో గ్లోబల్ వార్మింగ్ వంటి వాటితో ఇబ్బంది పడుతుంది. దీనికి కారణం అడవుల్ని నాశనం చేయటం. ఈ అడవుల్ని నాశనం చేయటం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలా పెంచడానికి అడవుల్ని పెంచాలి. అడవుల్ని పెంచాలంటే ఎంతో మంది సహాయం కావాలి. ఆ సహాయం కావాలంటే అవగాహన ఉండాలి. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఉప ముఖ్యమంత్రి వర్యులు పిల్లల్ని ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి వారికి అడవి యొక్క ఇంపార్టెన్స్ ని తెలియచేయడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం గణేష్ రెడ్డి. నేను అరవింద మోడల్ స్కూల్లోని 10వ తరగతి చదువుతున్నాను. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్న ఈ పోటీలలో పాల్గొనడం నాకెంతో ఆనందకరంగా ఉంది. ఈ భూమి మీద ఈ వనాలు ఎంత ముఖ్యమో తెలియజేస్తున్నారు. మార్చి 21వ తేదీన మనందరం ఫారెస్ట్ డే అని ఒక ఫారెస్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఫారెస్ట్ డే ఒక్కరోజే కన్జర్వేషన్ చేయడం కాదు, సంవత్సరం మొత్తం మీద అందరూ ఫారెస్ట్ ని జాగ్రత్తగా చూసుకోవాలని మాకు అవగాహన పొందింది. ఫారెస్ట్ లోని బయోడైవర్సిటీ, ఎన్నో జీవ ప్రాణులు, పక్షులు, జంతువులు, మొక్కలు ఎంతో ముఖ్యమైనవి అని తెలిసింది. ఈ ఈ ఈ అడవులు మనుషులకే కాదు, జంతువులకి ఇంకా ఈ ఎకో సిస్టమ్కి ఎంతో ముఖ్యమైనవని తెలిసింది. అడవులు పెంచడానికి మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్త తీసుకోవాలంటే మాకు అవగాహన ఉండాలి. ఆ అవగాహన పెంపొందించడానికి ఇలాంటి కాంపిటీషన్స్ పెట్టారు. దీంట్లో పాల్గొనడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
నా పేరు కె గీతిక. నేను అరవింద మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఈ అరణ్య వారోత్సవంలో భాగంగా మా స్కూల్లో quiz competition, essay writing, drawing, elocution మరింటి వంటి కార్యక్రమాలు కండక్ట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో మేము పాల్గొన్న మాకు చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల మేము చాలా జ్ఞానాన్ని పొందుతున్నాము. మా స్కూల్లో ఇలాంటివి చాలా నిర్వహించే వాళ్ళు. మాకు ఎన్వైరన్మెంట్ మీద చాలా జ్ఞానం ఉండేది. మా స్కూల్లో ప్లాస్టిక్, జంక్ ఫుడ్ అలాంటి వాటికి వ్యతిరేకంగా ఉంటారు. ఫారెస్ట్ డేని ఫారెస్ట్ డే రోజునే గుర్తు చేసుకోకుండా కాకుండా మనం ఫారెస్ట్ పట్ల, ఎన్విరాన్మెంట్ పట్ల రోజు బాధ్యతగా ఉండాలి. కానీ ఈ మధ్య మనుషులు వాళ్ళ స్వార్థంతో బిల్డింగ్స్, కన్స్ట్రక్షన్స్, ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేసేస్తున్నారు. అలా చేయడం వల్ల ఎన్నో పక్షులు, వనమృగాలు అన్ని అంతరించిపోతున్నాయి భూమి మీద. బయోడైవర్సిటీలో కూడా అన్బ్యాలెన్సెస్ వస్తున్నాయి. దీనివల్ల మనకి రేపు గ్లోబల్ వార్మింగ్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ అయిపోతా ఉంటుంది. మేము రేపు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఫారెస్ట్ మీద వాటి మీద ఇంటరాక్షన్ అవుతాము. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళకి మేము చాలా కృతజ్ఞత తెలుపుతున్నాము.